అధిష్టానం జోక్యంతో మంత్రి కొండా సురేఖ వివాదానికి ఫుల్ స్టాప్ పడ్డట్టయింది. తన ఇంటికి పోలీసులు రావడంపై ఆగ్రహం వ్యక్తం చేసిన కొండా సురేఖ పార్టీ పెద్దలను కలిసి జరిగిందేంటో వివరించారు. కాంగ్రెస్ వ్యవహారాల incharge Meenakshi Natarajan, deputy CM Bhatti Vikramarka దృష్టికి ఈ విషయాన్ని తీసుకెళ్లారు కొండా సురేఖ.
కాంగ్రెస్ లో 3 రోజుల హైడ్రామాకు ఎండ్కార్డ్ పడినట్టయింది. తన ఇంటికి మఫ్టీలో పోలీసులు రావడంపై తీవ్రంగా స్పందించారు మంత్రి కొండా సురేఖ. కేబినెట్ భేటీకి కూడా వెళ్లలేదు. భద్రత లేకుండా వ్యక్తిగత వాహనంలో ప్రజాభవన్కి వెళ్లి డిప్యూటీ సీఎం భట్టితో సమావేశమయ్యారు. జరిగిన పరిణామాలను వివరించారామె. తర్వాత తెలంగాణ కాంగ్రెస్ వ్యవహారాల ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ను కలిశారు కొండా సురేఖ. మీనాక్షితో సుదీర్ఘంగా చర్చించారు. ఇప్పటి వరకు జరిగిన విషయాలను కూలంకషంగా వివరించారు. డెక్కన్ సిమెంట్ ఎపిసోడ్పై అధిష్టానం మాట్లాడొద్దని చెప్పిందన్నారు కొండా సురేఖ కూతురు సుస్మితా పటేల్.
జరుగుతుంది, అంత జరుగుతుంది. ఇప్పుడు హైకమాండ్ ఏం మాట్లాడొద్దు అన్నది కాబట్టి ప్లీజ్ నన్ను ఇబ్బంది పెట్టకండి, జరగండి.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో తనకు ఎలాంటి విభేదాలు లేవన్నారు కొండా మురళి. తన కుటుంబాన్ని ఎవరూ టార్గెట్ చేయలేదన్నారు. ఒకవేళ తన కుటుంబాన్ని ఎవరైనా టార్గెట్ చేస్తే ఆ లెక్క వేరే ఉంటుందన్నారు.
మరి రేవంత్ అన్న అంటే కూడా నాకు బాగా ప్రేమ. ఆయన ముఖ్యమంత్రి కావాలని అనుకునే దాంట్లో నేను మొదటోని. మరి కొండా సురేఖ గారు ఆయన మరి పాదయాత్ర చేసినప్పుడు వారు రాజశేఖర రెడ్డి గారితో పోల్చింది. ఎందుకంటే ఈ తెలంగాణకు రాజశేఖర రెడ్డి గారి తర్వాత మరో రాజశేఖర రెడ్డి గారు రేవంత్ అన్న అని, ఆయనకు నాకు మధ్యలో ఏమి వైరుధ్యాలు లేవు.
కొండా సురేఖ వివాదంపై టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ స్పందించారు. కమ్యూనికేషన్ గ్యాప్ వల్లే వివాదం చెలరేగిందన్నారు. ఈ వివాదంపై సీఎంతో పాటు మీనాక్షి చర్చించారన్నారు. కొండా సురేఖను పిలిచి మాట్లాడతానని సీఎం చెప్పారన్నారు.
కొండా సురేఖ విషయంలో కొంత కమ్యూనికేషన్ గ్యాప్ ఉన్నట్టు కనబడతా ఉంది. పొద్దున మీనాక్షి గారు నేను ముఖ్యమంత్రితో మాట్లాడినాము. వారు కూడా సురేఖను పిలిచి మాట్లాడతామని మాట చెప్పినారు. ఈ సమస్య సీఎం గారు దీన్ని సెటిల్ చేస్తారు.
Sir sir.
ఇవాళ జరిగిన ఎపిసోడ్ దృష్ట్యా ఆమె క్యాబినెట్ పోకుండా ఉండొచ్చు. బట్ ఏదైనా మీనాక్షి గారు నేను ఈ విషయంలో మాట్లాడినాం. సీఎం గారు కూడా దీన్ని చొరవ చూపి దాన్ని సర్దుమనే విధంగా ప్రయత్నం చేస్తారు.
ప్రస్తుతానికి ఈ వివాదం సమసిపోయినట్టే అంటున్నారు టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్.